శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా ఆసక్తికరమైనటువంటి అంశాన్ని మనం క్లుప్తీకరించుకుందాం, వివరించుకుందాం అండి. అది ప్రతి మనిషికి మన జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి బ్రహ్మాస్త్రం లాంటిది. అదే Connectivity. Connectivity అంటే ప్రభావితం అవ్వచ్చు, ఓ సంబంధం అవ్వచ్చు, ఇంకేదైనా దానికి మరో పేరు నిర్వచనం చెప్పచ్చు. కానీ Connectivity ఇంపాక్ట్ అవుతారు ఒక్కొక్క మాటకి. అది మొట్టమొదటగా మన కుటుంబంలోనే స్టార్ట్ అవుతుంది. వాడు అమ్మ కూచి, లేకపోతే అది నాన్న కూచి, లేకపోతే అమ్మమ్మ కూచి, తాతయ్య కూచి అంటుంటాం. కూచి కూచి అంటే ఏం లేదు, వాళ్ళ మాటలు వింటారు, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారని చెప్పి కుటుంబంలోనే అంటారు. ఏదైనా పిల్లలకు సంబంధించి ఇది మనకి తరచుగా వింటూ ఉంటాం. నా మాట ఎందుకు వింటారండి, మీ మాటే వింటారు పిల్లలు అంటుంది భార్య. సే నా మాట అస్సలు వినడేవాడు, వాడు నీ బిడ్డే, నీ మాటే వింటాడు, నువ్వేది చెప్తే అది అని నాన్న అంటాడు. ఇలా మన కుటుంబంలో తరచుగా వింటూ ఉంటాం ఇంపాక్ట్. ఈ Connectivity అనేటువంటి బ్రహ్మాస్త్రం మనిషి జీవితంలో అద్భుతమైనటువంటి మలుపులు తిప్పిన, మలుపులు తిరిగిన మహోన్నత శిఖరాలకు వాళ్ళని ఎక్కించిన సంఘటనలు మనకు కోకొల్లలుగా కనిపిస్తూ ఉంటాయండి. అందరికీ ఈ Connectivity గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దటానికి దోహదపడకపోయినా కొంతమందిని మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సాధారణంగా మనం చెప్పుకోవాలంటే ఒక ఇది ఆదిశంకరాచార్యుడి దగ్గర నుంచి, లేకపోతే ఒక భగవద్గీత గ్రంథం నుంచి, మహాభారతం, రామాయణం, భాగవతం గ్రంథాల నుంచి, ఇలా ఈ గ్రంథాల్లోని శ్లోకాలు కానీ, ఈ గ్రంథాలను పఠించడం వల్ల కానీ ఈ కనెక్టివిటీకి ఇంపాక్ట్ అయ్యి వాళ్ళ జీవితాలనే మలుపులు తిప్పుకున్నటువంటి మహానుభావులు ఉన్నారండి. అది నిజంగా గొప్పతనం కదండి. వాల్మీకి ఒక దొంగవాడు, అడవుల్లో దారి కాచి దొంగతనాలు చేసేవాడు, వచ్చే బాటసార్లన్న వాళ్ళనంతా కూడా చంపేస్తూ అలాంటి బోయేవాడు. అలాంటి వాల్మీకి మహర్షి అయ్యాడు. మహర్షి రామాయణం లాంటి గ్రంథాన్ని మనకు అందించాడు. అది ఏ Connectivity వల్ల జరిగింది, ఏ ప్రభావం ఆయనలో ప్రవేశించింది చెప్పండి. అట్లాగే ఈ Connectivity గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే ఆదిశంకరాచార్యుల ప్రచనంగా అంటే ప్రవచనాలు కానివ్వండి, అలాగే మన షిరిడి సాయినాథుని బోధనలు కానీ, ఆయన దర్శనం కానివ్వండి, అలాగే ఎంతోమంది మహానుభావులు, పుట్టపర్తి సత్యసాయిబాబా, లేకపోతే భగవాన్ రమణ మహర్షి, కంచి పరమాచార్య పెద్ద స్వాముల వారు, చంద్రశేఖర్ సరస్వతి స్వామి, అలాగే ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు చాగంటి కోటేశ్వరరావు గారు, లేకపోతే మనకి గరికపాటి నరసింహారావు గారు, ఇంకా వద్దిపర్తి పద్మాకర్రావు గారు, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు మనకున్నారు. వీళ్ళందరి ప్రవచనాల వల్ల చాలామంది జీవితాల్లో మార్పులు వచ్చాయి, మలుపులు వచ్చాయి. అలాగే చిన్నజీయర్ స్వామి, రామానుజ చిన్నజీయర్ స్వామి, ఆయన ప్రబోధలకు శిష్య ప్రశిష్యులు శృంగేరి శారదా పీఠాధిపతికి కానీ, లేకపోతే ఇంకెవరైనా ఏ పీఠానికి సంబంధించిన పీఠాధిపతులకైనా సరే ప్రతి చోటనండి. అలాగే ఈ దేవుళ్ళ విషయంలో కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకో తెలియదు, కోట్లకు పడగలెత్తినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు కూడా వాళ్ళ ప్రవచనాలకు, మహనీయుల ప్రవచనాలకు, మహనీయుల ప్రబోధాలకు, గొప్ప గొప్ప గ్రంథాలు చదవటం వల్ల, లేకపోతే ఒక్కొక్క దేవాలయాన్ని దర్శించడం వల్ల, సందర్శించడం వల్ల ఒక చిన్న సంఘటన వాళ్ళల్లో పెనుమార్పులు తీసుకొచ్చి వాళ్ళను గొప్ప వితరణశీలురుగా, గొప్ప వాళ్ళుగా ఉన్నత శిఖరాల మీద అధిరోహించేటట్టుగా చేస్తుంది. వీళ్ళంతా కూడా మనం చాలామందిని చూస్తే ఎంతోమంది గొప్ప గొప్ప వివిధ రంగాల్లో ప్రఖ్యాతిగాంచినటువంటి వాళ్ళు ఉన్నారు. వైద్యులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, సినిమా స్టార్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు. ఎంతోమందిని మనం గమనించండి, వాళ్లకు కోట్లకు పడగలెత్తిన వాళ్ళు. వాళ్ళు ఒక స్వామి చెప్తే, ఒక్క స్వామి ఒక చిన్న మాట చెప్తే శిరసానమామి అంటూ అది అమలు చేసినటువంటి సంఘటనలు ఎన్నెన్నో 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 జరుగుతున్నాయి మనకి. అవన్నీ ఎందుకు అలా జరుగుతున్నాయి ఏంటి? ఆ స్వామిలో కానీ, ఆ ప్రవచనం చెప్పినటువంటి యోగిలో కానీ, లేకపోతే ఆ దేవుళ్ళో కానీ ఏ ఏం మహిమ ఉంది? ఆ మాటకు అంత మంత్రముగ్ధులైపోయి ఏం చేస్తున్నారు అంటే, వాళ్లకు దొరకనటువంటి ప్రశాంతత, వాళ్ళ మనసుకు అంతు చిక్కనటువంటి సమస్యలకు పరిష్కారం ఏదైనా సరే వాళ్ళ దగ్గర దొరికింది, లభించింది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం తిరుమల, చాలామంది వరకు భక్తులు కోట్లకు కోట్ల హుండీలు వేస్తారు, వాళ్ళ కోరికలు నెరవేరినాయి. అది వాళ్ళ తృప్తి, ఆనందం, సంతోషం. ఏదో మొక్కుకుంటారు స్వామిది. అది నిజంగా జటిలతరమై కఠినతరమై అసలు చాలా కాలం నుంచి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం దొరుకుతాయి, సాఫీగా జరిగిపోతాయి. మనుషుల్లోనే దేవుడు ప్రవేశించి మేము చేస్తాం సాయం, ఏం కావాలి మీకు అని రూట్లు చూపించేది ఎంతోమంది ఉన్నారండి, ఎంతోమంది ఎంతోమంది. అట్లాగే నేను మహిమల గురించి చెప్పట్లేదండి, ఆ Connectivity గురించి చెప్తున్నాను. నేను చాలామందిని చూశాను, గొప్ప గొప్ప శాంతాబయోటిక్ మన వరప్రసాద్ రెడ్డి గారు మనకి తెలుసు కదండి, దానికి హెపటైటిస్ బికి మందు చాలా తక్కువ ధరకి ప్రజలకు అందించిన మహానుభావుడు కనిపెట్టి పాకిస్తాన్ లాంటి దేశానికి కూడా వ్యాగన్స్ కొద్దీ ఆ రోజుల్లో హెపటైటిస్ బి మందును పంపించాడు మహనీయుడు. హెపటైటిస్ బి తక్కువ ధరకి అందించి ఎంతోమంది ప్రజలను రక్షించాడు, ప్రాణాలు పోశాడు ఆయన. ఈ రోజున ఆయన ఒక ఆధ్యాత్మిక దారిలో వెళ్తూ చిన్నజీయర్ స్వామి శిష్యుడైపోయి వారు ఏం చెప్తే అదే ఆయనకి. అలాగే జూపల్లి ఆయన ఆయన కూడా అంతే, ముచ్చింతల్లో గొప్ప మరి చిన్నజీయర్ స్వామికి సంబంధించినటువంటి ఒక విగ్రహం ఏదో రామానుజ రామానుజ స్వామి రామానుజాచార్యుల వారి విగ్రహం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అలాగే ఆయన విస్తృతపరుస్తున్నారు. ఇట్లా చాలామందిని ఉదాహరణగా తీసుకుంటూ వెళ్తే గురవారెడ్డి గారు డాక్టర్, ఆయన గొప్ప ఆర్థోపెడిక్ హాస్పిటల్ హాస్ప కాళ్లకు ఆపరేషన్ చేసి గొప్ప ఘనుడు. కానీ ఆయన ఎంత ఆధ్యాత్మికవేత్త, ఆయన ఇంటి నిండా లైబ్రరీని, ఆయన ఇంటి నిండా తను రాసినటువంటి గురవాయ అని చెప్పి అట్లాంటి రకరకాల వివిధ పుస్తకాలు కూడా సొంతగా ప్రచురించారు. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఏదో ఒక తెలియనటువంటి Connectivity వాళ్ళల్లో చోటు చేసుకుందండి. ఆ Connectivity అద్భుతమైన Connectivity నిజంగా అనిపిస్తూ ఉంటుంది. ఒక సగటు మనిషికి, సామాన్య మనిషికి, ఓ మధ్యతరగతి మనిషికి, మనలాంటి వాళ్ళకి ఎప్పుడు చూసినా సంసార చక్రంలో ఆ ఇరుసులో చుట్టూ తిరుగుతూ దాంట్లోనే మనం బాధలు పడుతూ అవస్థలు పడుతూ సంసారాన్ని తీర్చిదిద్దుకోవటంలోనే ఇరవై నాలుగు గంటలు గడుపుతూ, అలాగే ఆనందాలు రకరకాల ఆనందాల్లో మనం పెట్టరీగిపోతూ విర్రవీగిపోతూ పబ్బులని హబ్బులని ఏమండి రకరకాలుగా ఉన్నాయి మనుషుల ప్రవర్తనలు, హక్స్ చేసుకోవటం ఇలాంటివన్నీ ఉన్నాయి, హక్ చేసుకోవటం ఇలాంటివన్నీ. ఇట్లాంటి సంస్కృతిలో, ఇలాంటి నీచ సంస్కృతిలో వెళ్ళే వాళ్ళు ఉన్నారు. తర్వాత అక్రమార్జన, తెల్లవారు లేవగానే ఎవరిని ముంచుదామా, ఏం సంపాదిద్దామా, ఏ భూ కబ్జా చేద్దామా, లేకపోతే ఏ రియల్ ఎస్టేట్స్ ఎవరికి ఏ అన్యాయం చేద్దామా, ఇలా లేకపోతే ఎవడి తల నరుకుదామా, ఎవరిని పతనం చేద్దామా, ఎవరికి సెటిల్మెంట్ చేద్దామా అని ఆలోచించేవాళ్ళు. ఇక స్త్రీమూర్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు అంతే.
వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ విధానాలు కానీ పరిపరి విధాలుగా ఉంటూ ఉంటాయి. దీనికి వయసుతో సంబంధం లేదండి. ఇలాంటి వాళ్ళందరిలో కూడా ఆ భగవంతుడు అనేవాడు ఉంటే ఆ దేవుడి కృప వలన ఒక మార్పు వస్తే చాలా సంతోషంగా ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నానండి. అదే Connectivity, ఏదో ఒక చేంజ్, ఆ చేంజ్ వాళ్ళు వినూత్న పోకడలను తీసుకొచ్చి తమని తాము ఉద్ధరించే విధంగా, తమ కుటుంబానికి ఆనందం చేకూర్చే విధంగా, సవ్యమైన మార్గంలో సమాజంలో నడిచే విధంగా చేస్తే గనక అంతకు మించినటువంటి ఆదర్శం కానీ, అంతకు మించినటువంటి జీవితం ధన్యం చేసుకునేటువంటి ఉపయోగకరమైనటువంటి పని కానీ ఏది ఉండదు. అలాంటి మహనీయుల ప్రబోధలు కానీ, మరి దేవుళ్ళ ఆశీస్సులు కానీ, స్థల ప్రభావాలు కానీ, అలాగే గ్రంథాల ప్రభావాలు. ఏదో వెళ్తాం, దేవుడి గుడికి వెళ్తాం, వచ్చేస్తాం, ఎవడో ప్రవచనం చెప్తున్నాడు వెళ్తాం, అక్కడ కూర్చొని కూడా రాజకీయాలు, అక్కడ కూర్చొని కూడా సెల్ ఫోన్లో వాట్సప్లు, మెసెంజర్లు, లేకపోతే టెక్స్ట్ మెసేజ్లు, చాటింగ్లు, ఇవే జరుగుతున్నాయి చాలామంది వరకు. నిజంగా మనం పట్టుబట్టి ఒక చాగంటి కోటేశ్వరరావు గారి ప్రసంగం, ప్రవచనం విని తల్లిదండ్రులను వెళ్ళేసేసి వృద్ధాశ్రమాల నుంచి ఇంటికి తీసుకొచ్చిన వాళ్ళని ఎంతోమందిని చూసాం. చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం వలన ఆధ్యాత్మికత వైపు మళ్ళిన వాళ్ళని ఎంతోమందిని చూసాం. కొంతమంది అయితే కొంతమంది ఆధ్యాత్మిక ప్రవచనవేత్తల ప్రవచనాలు ఎక్కడ జరిగినా సరే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. రిటైర్మెంట్ పీపుల్, డబ్బున్న వాళ్ళు. ఫారిన్ కంట్రీస్లో జరిగినా సరే ఫారిన్ కంట్రీస్ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అంతటి ఇంపాక్ట్ వాళ్ళ మీద ఉంది. మరి అలాగే మనకు అంత కాకపోయినా కొంతైనా సరేనండి, ఏదో ఒక Connectivity అయ్యి ఏదో ఒక మాట మన మనసును అలా స్థాపితమై మన మనసులో ఆదర్శప్రాయమై మన మనసులో నిలిచిపోయి మనకు మంచి చేస్తే, అలాగే మనం పది మందికి దానివల్ల మంచి చేస్తే అంతకు మించిన ఆనందం లేదు. వీళ్ళంతా కూడా మనకి ఇలవేల్పుల్లాగా మన ఆరాధ్య దైవాల్లాగా నిలిచిపోతారు ఎవరైతే Connectivity మనకు ప్రసాదించారో. సో Connectivity కోసం ఎతుకుదాం, ఎక్కడ దొరుకుతుందో, ఏ ప్రభావితమైన ప్రదేశంలో దొరుకుతుందో, ఏ ప్రభావితమైనటువంటి సంఘటన వల్ల దొరుకుతుందో, ఏ మహనీయుల ఆశీస్సుల వల్ల దొరుకుతుందో, ఏ మహనీయుల ప్రబోధన వల్ల దొరుకుతుందో దొరుకుతుందో లభిస్తుందో ప్రతి ఒక్కళ్ళం కూడా ఎదురు చూద్దాం, వెతుకుదాం. ఈ రోజు నుంచి వెతుకుదాం, రీసెర్చ్ వెతుకుదాం, పరిగెత్తుకుంటూ వెళ్ళి వెతుకుదాం, ఏ మూల ఆ మూలాగ్రం ఛేదిద్దాం. వెతికితే సాధించనిది ఏదీ లేదు. కాబట్టి Connectivity తో సమాజానికి ఉపయోగపడితే మంచిది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.